ఎన్డీఏ సర్కార్ అవినీతిలో తన రికార్డులు తానే తిరగరాస్తోందని ఆరోపించింది కాంగ్రెస్ పార్టీ. ఛత్తీస్గఢ్లో మోదీ సర్కార్ నిర్మించిన ఓ రోడ్డు దుస్థితిని తెలియజేస్తూ ఎక్స్లో వీడియో పోస్ట్ చేసింది. స్పేస్ టెక్నాలజీ ఉపయోగించి బీజేపీ నిర్మించిన రోడ్డు గుంతలమయంగా మారిందని విమర్శించింది. హైటెక్ టెక్నాలజీతో నిర్మించిన రోడ్డులో కంకరకు బదులు పొలాల నుంచి తీసిన నల్లమట్టిని పోశారని తెలిపింది. దీంతో హైవేపై రెండు వేల కంటే ఎక్కువ గుంతలు ఏర్పడ్డాయని చెప్పింది. ఈ అత్యాధునిక రోడ్డు నిర్మాణానికి మోదీ సర్కార్ ముప్పై ఐదు కోట్ల ప్రజాధనం వృధా చేసిందని తెలిపింది కాంగ్రెస్ పార్టీ. ఎన్డీఏ సర్కార్ అవినీతిలో తన రికార్డులు తానే తిరగరాస్తోందని ఆరోపించింది కాంగ్రెస్ పార్టీ. ఛత్తీస్గఢ్లో మోదీ సర్కార్ నిర్మించిన ఓ రోడ్డు దుస్థితిని తెలియజేస్తూ ఎక్స్లో వీడియో పోస్ట్ చేసింది. స్పేస్ టెక్నాలజీ ఉపయోగించి బీజేపీ నిర్మించిన రోడ్డు గుంతలమయంగా మారిందని విమర్శించింది. హైటెక్ టెక్నాలజీతో నిర్మించిన రోడ్డులో కంకరకు బదులు పొలాల నుంచి తీసిన నల్లమట్టిని పోశారని తెలిపింది. దీంతో హైవేపై రెండు వేల కంటే ఎక్కువ గుంతలు ఏర్పడ్డాయని చెప్పింది. ఈ అత్యాధునిక రోడ్డు నిర్మాణానికి మోదీ సర్కార్ ముప్పై ఐదు కోట్ల ప్రజాధనం వృధా చేసిందని తెలిపింది కాంగ్రెస్ పార్టీ. ఎన్డీఏ సర్కార్ అవినీతిలో తన రికార్డులు తానే తిరగరాస్తోందని ఆరోపించింది కాంగ్రెస్ పార్టీ. ఛత్తీస్గఢ్లో మోదీ సర్కార్ నిర్మించిన ఓ రోడ్డు దుస్థితిని తెలియజేస్తూ ఎక్స్లో వీడియో పోస్ట్ చేసింది. స్పేస్ టెక్నాలజీ ఉపయోగించి బీజేపీ నిర్మించిన రోడ్డు గుంతలమయంగా మారిందని విమర్శించింది. హైటెక్ టెక్నాలజీతో నిర్మించిన రోడ్డులో కంకరకు బదులు పొలాల నుంచి తీసిన నల్లమట్టిని పోశారని తెలిపింది. దీంతో హైవేపై రెండు వేల కంటే ఎక్కువ గుంతలు ఏర్పడ్డాయని చెప్పింది. ఈ అత్యాధునిక రోడ్డు నిర్మాణానికి మోదీ సర్కార్ ముప్పై ఐదు కోట్ల ప్రజాధనం వృధా చేసిందని తెలిపింది కాంగ్రెస్ పార్టీ. ఎన్డీఏ సర్కార్ అవినీతిలో తన రికార్డులు తానే తిరగరాస్తోందని ఆరోపించింది కాంగ్రెస్ పార్టీ. ఛత్తీస్గఢ్లో మోదీ సర్కార్ నిర్మించిన ఓ రోడ్డు దుస్థితిని తెలియజేస్తూ ఎక్స్లో వీడియో పోస్ట్ చేసింది. స్పేస్ టెక్నాలజీ ఉపయోగించి బీజేపీ నిర్మించిన రోడ్డు గుంతలమయంగా మారిందని విమర్శించింది.